వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఇప్పుడు మనం పన్నెండు రాశులు ఉన్నాయి కదండి మనకి. ఆ పన్నెండు రాశులు వాళ్ళు వాళ్ళు బయటకు ఎలా ఉంటారు, లోపల వాళ్ళ అంతర్గత మనస్తత్వం ఎలా ఉంటుందో మనం ఈ వీడియోలో చూద్దాం. మనం వాళ్ళ గురించి ఏం ఊహించుకుంటాం, వాళ్ళ మన గురించి ఏం ఆలోచిస్తారు, అసలంటూ వాళ్ళు మన మీద ఉన్న అభిప్రాయం గుప్తంగా వాళ్ళ లోపల ఏంటి, వాళ్ళ మీద మనకున్న అభిప్రాయం వాళ్ళు లోపల గుప్తంగా ఏంటి, ఇది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనకి మేషరాశి వారిని తీసుకున్నట్లయితే వాళ్ళు చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, అందరితో కూడా చాలా ఈజీగా handy and easy catch easy catch అనమాట, క్యాచ్ చేసుకోగలుగుతాం. అయితే వీళ్ళు they will dislike most people అనమాట. ఎక్కువ మంది ప్రజల్ని వీళ్ళు ఇష్టపడరు. అందువల్లనే మనము కొన్ని డిపార్ట్మెంట్స్లో ఎక్కువ ఆర్మీ, పోలీస్ డిపార్ట్మెంటు, సెక్యూరిటీ, ఇలాగా కెమికల్ ఫ్యాక్టరీస్లో చేస్తున్నటువంటి వాళ్ళు వీళ్ళంతా కుజుడికి డిపార్ట్మెంట్లోకి వస్తారు. వీళ్ళంతా కూడా మేషరాశిలోకి వస్తారు కాబట్టి వీళ్ళు కొంచెం ఐసోలేటెడ్గా ఒంటరిగా ఉండడము ఇలా ఉంటారు. కానీ ఒకసారి స్నేహం అయితే మాత్రం స్నేహం బాగా కలుస్తారనమాట. అలాగే మనం వృషభ రాశి వారిని కనుక మనం తీసుకుంటే వీళ్ళు ఏం చేస్తారు, ఎప్పుడు చూసినా సీరియస్గా ఉంటారు. ఫేస్ సీరియస్గా ఉంటుంది, లోపల జోకులు వేస్తున్నా. డౌన్ టు ఎర్త్, వాళ్ళకి ఎంత వినయం ఉంటుందంటే వృషభ రాశి వారికి అక్కడ పెద్దలు ఎవరైనా ఉన్నా వాళ్ళది కాళ్ళు పిసుకుతున్నంత ఇదిగా వినయ విధేయతలతో ఉంటారు, డౌన్ టు ఎర్త్ ఉంటారు. అండ్ ఏ క్రేజీ డ్రీమర్, వీళ్ళ డ్రీమ్స్ ఎలా ఉంటాయంటే అత్యంత విచిత్రంగా ఉంటాయి. ఇప్పుడు దేవకన్యల్ని పెళ్లి చేసుకోవాలని మనకి జగదేక వీరుడు అనే సినిమా వచ్చింది ఎన్టీ రామారావు గారిది. ఆయన ఈ ఏమని అడుగుతారు, వాళ్ళ నాన్న రాజుగారు పిలిచి నీ కోరికలు ఏంటో చెప్పంటే నాగకన్య ఒకటి, దేవకన్య ఒకటి, వరుణకన్య ఒకటి, అగ్ని అగ్నిపుత్రిక ఒకటి, ఈ నలుగురు కూడా నాకు డైలీ రోజు కళ్ళకు వస్తున్నారు కాబట్టి నేను వాళ్ళని పెళ్లి చేసుకుంటాను అంటాడు. అయితే వీళ్ళు పో చేసుకొని రా అంటాడు వాళ్ళ నాన్న. అంటే అది అసాధ్యం అని పాపం వాళ్ళ నాన్న అనుకుంటాడు, కానీ దాన్ని సుసాధ్యం చేసుకుంటాడు అనుకోండి. ఈ విధంగా క్రేజీ డ్రీమర్ అంటే అది అది ఊహించడానికి కూడా మిగతా రాశుల వాళ్ళు ఆలోచించలేరు అనమాట, పిచ్చిగా. అండ్ నెక్స్ట్ ఇక మిథున రాశి వాళ్ళని చూసుకుంటే వీళ్ళు వీళ్ళు ఫన్ లవింగ్. ఎంతసేపు వీళ్ళకి ఫన్ ఉండాలా, జోకులు వేయాలా, ఆ తర్వాత పార్టీలు, ఎంజాయ్మెంట్లు, ఫ్రెండ్స్, ఓపెన్ మైండెడ్గా ఉంటారు ఏది కొన్ని విషయాలకు మాత్రం. కానీ వీళ్ళు యాక్చువల్గా చాలా secret secretive and hides a lot అనమాట. వీళ్ళు చాలా సీక్రెట్ మైండ్, ఓపెన్ మైండ్ ఉండదు, కాంట్రడిక్టరీ రెండు కూడా. అండ్ చాలా దాని ఏమంటారంటే చాలా ముఖ్యమైనటువంటి విషయాలను అసలు రహస్యంగా ఉంచుతారు వీళ్ళు. వీళ్ళతో వేగడం చాలా కష్టం అన్నమాట. అలాగే కర్కాటక రాశి వచ్చేసరికి వీళ్ళు ఈజీలీ డ్యామేజ్డ్. వీళ్ళు ఏం చేస్తారో వీళ్ళకే తెలీదు, ఎవరు చెప్పినా వింటారు. మొత్తం మీద తొందరగా వీళ్ళని ప్రేమ అవనివ్వండి, మరొక విషయాలు అవనివ్వండి, వీళ్ళు తొందరగా అవతల వాళ్ళ ట్రాప్లో పడిపోవడము, వీళ్ళు ఈజీగా డ్యామేజ్ అయిపోతారు. అలాగే హార్డ్ టు బ్రేక్, వీళ్ళని తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ వీళ్ళ లక్షణాలు కానీ వీళ్ళ బ్రేక్ చేయడం చాలా కష్టం అన్నమాట, వీళ్ళ సంకల్పాలని అన్నిటిని కూడా. ఇక సింహరాశి దగ్గరికి వచ్చేసరికి మనకి సెల్ఫ్ అబ్జార్బ్డ్, అంటే వాళ్ళని వాళ్ళే అబ్జార్బ్ చేసేసుకుంటారు. వాళ్ళని వాళ్ళే ఇప్పుడు స్పాంజ్ ఉందనుకోండి, వాటర్ ఉందనుకోండి, అది ఎలాగైతే పీల్ చేసుకుంటుందో తమలో తామే కుమిలిపోతూ బాధలు ఏమైనా ఉంటే పాపం తమలో తామే బయట వాళ్ళకి చెప్పుకోకుండా లోపల లోపల అబ్జార్బ్ అయిపోతారనమాట, ఎవాపరేట్ అయిపోతూ ఉంటారు. అండ్ వీళ్ళది చాలా పెద్ద హృదయం, huge heart and full of love. అందుకనే జనరాసిటీ ఎక్కువ ఉంటుంది ఈ యొక్క సింహరాశి వారికి. ఎక్కువగా దాన ధర్మాలు ఇవన్నీ కూడా మనం చూసినట్లయితే ఈ సింహరాశి వాళ్ళు ఎక్కువగా చేయడం అందుకనే చూస్తాం. ప్రజల పట్ల, వర్కర్స్ పట్ల, ఎంప్లాయీస్ పట్ల వాళ్ళు చాలా పెద్ద ప్రేమగా ఉండి జనాన్ని బాగా ప్రేమించి వాళ్ళ మీదకి తెచ్చుకుంటారు అన్నీ కూడా. ఇకపోతే కన్యా రాశి వచ్చేసరికి వీళ్ళు ఇన్నోసెంట్ అనమాట, వీళ్ళు కొంచెం అమాయకంగా ఉంటారు. అలాగే వెరీ ఇంటెలిజెంట్, అలాగని చెప్పి తెలివి తక్కువ వాళ్ళ అనుకుంటే కాదు, మరి కొన్ని విషయాల్లో చాలా ఇంటెలిజెంట్, వెంటనే క్యాచ్ చేస్తారు. బుధుడు అధిపతి కాబట్టి కాబట్టి కమ్యూనికేషన్ స్కిల్స్ ఇవన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా వీళ్ళకి ఉంటాయన్నమాట. అలాగే తులారాశి వారు వచ్చేసరికి వీళ్ళు ఎప్పుడు కూడా కామ్గా ఉంటారు, బ్యాలెన్స్డ్గా ఉంటారు. తులా అంటేనే అది త్రాసు అంటేనే, అందువల్ల కష్టాల్ని, సుఖాల్ని, దుఃఖాల్ని అన్నిటిని కూడా సమానంగా భరించేటటువంటి గొప్ప గుణం వీళ్ళకు ఉంటుంది. And emotionally they are very unstable అనమాట. అంటే వాళ్ళు ప్రేమ వచ్చిందనుకోండి ఇంకా వచ్చి ముద్దులు పెట్టేస్తారు, బొగ్గలు కొరికేస్తారు. అలాగే ద్వేషం వచ్చిందనుకోండి అది ఆ పెట్టిన చోటే చాకు పెట్టి పొడి చేస్తారు. ఆ టైప్లో అన్స్టేబుల్గా వీళ్ళు ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేరు అనమాట. అంటే అతి సర్వత్రే వర్జయేత్ అన్నారు, అతి ఎక్కువ ఉంటుంది, too much love and too much hatredness, ఈ ఇవి ఎక్కువగా ఉంటాయన్నమాట. అండ్ స్కార్పియో వృశ్చిక రాశి దగ్గరికి వచ్చేసరికి వీళ్ళు చాలా ఆరగంటగా, అహంకారిగా, దురుసుతనం వీళ్ళల్లో కనబడుతూ ఉంటుంది. అలాగే సెల్ఫ్ డౌటింగ్ అనమాట వీళ్ళు. అందువలన వీళ్ళ మీద వీళ్ళకే సందేహాలు, వీళ్ళ మీద వీళ్ళకే నమ్మకం ఉండదు, వాళ్ళని వాళ్ళే డౌట్ పడిపోతూ ఉంటారు, ఇతరుల బుర్రలు తినేస్తూ ఉంటారు, అవతల వాళ్ళని కూడా డౌట్ పడుతూ అనమాట. అలాగే ఈ యొక్క ధనుస్సు రాశి దగ్గరికి వచ్చేసరికి మన వీళ్ళు చాలా కూల్గా ఉంటారు, కాన్ఫిడెంట్గా ఉంటారు. ఎప్పుడు కూడా గట్టిగా తిరగబడ్డం కానీ లేకపోతే ర్యాష్గా ఉండడం కానీ ఇలాగా చేయరు. అండ్ కాన్ఫిడెంట్గా డీల్ చేసుకుంటారు. అండ్ రియలీ ఆక్వర్డ్ అనమాట. ధనుసు రాశి వాళ్ళు కొన్ని కొన్ని పనులు ఆక్వర్డ్గా చేస్తారు, అంటే అసహ్యకరంగా ఇతరులు ఎబ్బెట్టుగా ఎబ్బెట్టుగా ఉండే విధంగా. ఇప్పుడు ఏదైనా ప్రేమ ఉందనుకోండి, ప్రేమ ఉంటే మామూలుగా ప్రేమ నాలుగు గదులు నాలుగు గోడల మధ్యలో చూపించాలి. వీళ్ళు ఏమిటి, ప్రేమ ఉంటే ఓపెన్గా ఉన్న ప్లేస్లోకి వచ్చి ముద్దులు పెడతారు భార్యకి, ప్రియురాళ్ళకి. అలా మే మాంసం తింటే మెడలో మా దుమ్ము దుమ్ములు వేసుకుంటారా? వేసుకుంటారు. వేడి ఈ రాశి వాళ్ళు వేసుకుంటారు. అందుకనే ఎక్కువ లేచిపోయేటటువంటి వాళ్ళు, ఎక్కువ ప్రేమలో తొందరగా పడిపోయేటటువంటి వాళ్ళు, ఎక్కువ ఎలూప్మెంట్స్ ప్రేమల్లో ఈ యొక్క మిథున రాశి వాళ్ళు ఉంటారు. మళ్ళీ ఈ యొక్క ధనుసు రాశిలో ఎక్కువ కనబడుతుంది. అందుకనే మిథున రాశి ధనుర్లగ్నం, లేకపోతే ధనుర్రాశి మిథున లగ్నం. వీళ్ళు చాలామంది ఎక్కువ మంది పర్సంటేజ్ మిగతా రాశులతో చూసుకుంటే పెళ్ళైన తర్వాత లేచిపోయే వాళ్ళు ఉంటారు. తర్వాత చిన్నప్పుడు లవ్ మ్యారేజ్లు చేసుకునేటటువంటి వాళ్ళు ఉంటారు. ఎక్కువ తొందరగా ప్రేమలో డేర్ అండ్ డాషింగ్గా డెసిషన్స్ తీసుకునేటటువంటి వాళ్ళు ఉంటారనమాట. ఇకపోతే మకర రాశి దగ్గరికి వచ్చేసరికి కోల్డ్ హార్టెడ్, వీళ్ళు ఎక్కువ బయటపడరు, బ్రహ్మాండంగా లోపల ప్రేమను గుప్తంగా లోపల దాచుకుంటారు. వాళ్ళ పిల్లల మీదైనా స్టూడెంట్స్ మీదైనా వాళ్ళంతా ఎక్కువ ప్రిన్సిపల్స్ అవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి మకర రాశి వాళ్ళు. అండ్ వెరీ సెన్సిటివ్. అది చూడడానికి వాళ్ళు ప్రిన్సిపల్ ఏం చేస్తారు, ఏ I don't do this, I will punish you అంటారు పాపం. అన్నా సరే చాలా సెన్సిటివ్గా స్ట్రిక్ట్గా ఉంటారు, కానీ చాలా సెన్సిటివ్గా వాళ్ళు హృదయం సున్నితంగా ఉంటుంది. అండ్ ఇక్కడికి వచ్చేసరికి కుంభరాశి దగ్గరికి వచ్చేసరికి వీళ్ళకి దున్నపోతు మీద వర్షం పడినట్టే అనమాట. రిలాక్స్డ్గా ఉంటారనమాట. హక్క కష్టజీవులు. కానీ ఎప్పుడు కూడా ఎంత సీరియస్గా తీసుకొచ్చినా రిలాక్స్ రిలాక్స్ అంటూ ఉంటారు ఆ సినిమాలో చెప్పినట్టుగా. అలాగే వీళ్ళు వెరీ షాయ్, సిగ్గు అనమాట. పరిచయం అయితే పరిచయం అయ్యేదాకా మాత్రం చాలా గోడల వెనకాల దాక్కుంటూ ఉంటారు సిగ్గుపడుతూ. ఆ తర్వాత పరిచయం అయిపోయిన తర్వాత వచ్చి ఒళ్ళో కూర్చుంటారనమాట, కొంచెం అంత టూ మచ్గా తీసుకుంటారు. అండ్ మీనరాశి దగ్గరికి వచ్చేసరికి వీక్ అండ్ సెన్సిటివ్. వీళ్ళు చాలా వీక్గా ఉంటారు, సెన్సిటివ్గా ఉంటారు, సున్నితంగా, వీక్ మైండెడ్ అనమాట. ఎవరైతే చెప్తే అది వినేస్తారు. వీళ్ళకి స్వతంత్ర భావాలు ఉండవు పాపం. అరే వీడిని నమ్మకూడదురా అని చెప్తే వాడిని నమ్ముతాడు వెళ్ళి. మంచి చేసేవాడిని నమ్మకుండా చెడు చేసేవాడిని నమ్ముతారు. కాబట్టి వీళ్ళు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలా. అండ్ డేంజరస్లీ విండిక్టివ్. వీళ్ళు ఏం చేస్తారో తెలుసా, మీన రాశి వాళ్ళకి మంచి చెప్పారనుకోండి వెళ్ళి మీరు, అరే నువ్వు అనవసరంగా చెడ్డోళ్ళతో ఇచ్చేస్తావు, జాగ్రత్త తిరక్కు అని, అది తీసుకొచ్చి మన భస్మాసుర హస్తంలాగా చెప్పినోడి మీద, అరే నీ మీద ఏదో రెట్టపడిందంటే నువ్వే తీయ అంటారు. ఏదైనా వరం ఇచ్చామనుకోండి భస్మాసుర హస్తంలాగా నీ మీదే ప్రయోగిస్తారు. మీరే చెప్పారు కదండి అంటారు. ఉదాహరణకి మనం ఏదైనా చిన్న జాతకం చెప్పామనుకో జాగ్రత్తగా, ఆడేదో షేర్లు ఆడేసి పోగొట్టేసుకొని మీరే చెప్పారు కదండి అంటాడు అనమాట. అంటే ఆడమని చెప్పాము మనం, అలాగనమాట. పరిచయం చేసామనుకోండి, వాళ్ళకి మనల్ని అడగకుండా డబ్బులు ఇచ్చేస్తాడు, ఒక పది లక్షలు ఐదు లక్షలు ఇచ్చేసి ఏం చేస్తాడు, మీరే కదా పరిచయం చేశారు అంటాడు. మరి డబ్బులు ఇచ్చేటప్పుడు చెప్పాలి కదరా నువ్వు, అది చెప్పడం. ఈ విధంగా ఈ పన్నెండు రాశుల వాళ్ళ యొక్క లక్షణాలు గుప్తంగా వాళ్ళ ఈ విధంగా లోపల మనస్తత్వం ఇలా ఉంటుంది. అండ్ పైకి మనకి వాళ్ళ యొక్క బాహ్యానికి కనబడేటటువంటి లక్షణాలు ఈ విధంగా ఉంటాయి. కాబట్టి పన్నెండు రాశుల వారికి కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి స్వభావాలు కలిగి ఉంటాయి. శుభమస్తు.